ఇప్పుడు science కూడా అదే రకంగా మనకి చెప్తా ఉన్నది. science విస్తరించే కొద్దీ కూడా మన మహర్షులు చెప్పినటువంటి సిద్ధాంతాలన్నీ కూడా కొన్ని కొన్ని నియమ నిజమవుతూ ఉన్నాయి. ఎందుకని అంటే ఇటువంటి సూర్యులు, మనం చూస్తూ ఉండేటువంటి సూర్యుడు మనకి ప్రాణ సమానుడు, ప్రాణశక్తిని అనుగ్రహించేటువంటి వాడు కదా. ఇటువంటి సూర్యకాంతితో సమానమైనటువంటి కాంతి కలిగినటువంటి సూర్యులు అనేక మంది ఉన్నారు అని చెప్పి కూడా ఇప్పుడు కొత్తగా కనుక్కున్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా అందరూ పేపర్లో చూస్తూనే ఉండి ఉంటారు బహుశా. కానీ ఇంత అనంతకోటి బ్రహ్మాండానికి మూలమైనటువంటి శక్తి ఏదో దాన్ని ఎవరూ కూడా కనిపెట్టలేరండి. అది మాత్రం అసాధ్యం. భౌతికమైనటువంటి దృష్టితో ఎప్పుడూ కూడా కనిపెట్టలేరు. అందుకనే ఎప్పుడు అంతర్ముఖంగా సాధన చెయ్యండి అని చెప్పి మన వాళ్ళు ఋషులంతా కూడా మనకి బోధిస్తూ ఉన్నారు. ఆ సాధన కూడా ఎలాగ జరగాలి అంటే అనేక రకాలుగా సాధన ఉంటుంది. ఆ కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పిందంతా కూడా ఇదే.